ప్రీవియస్ మొబైల్తో కంపేర్ చేస్తే చాలా మంచి మొబైల్. ప్రైస్ వచ్చేసి అక్షరాల 19,999 రూపాయలు. మరి ఈ మొబైల్ కొనొచ్చా లేదా అన్నదే ఇప్పుడు విషయం. కంటే ముందు నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado, let's get started. ముందుగా ఈ యొక్క మొబైల్ ప్రైస్ 20,000కి లాంచ్ చేసినా సరే ఆఫర్ ప్రైస్ అవి ఇవి పోను కేవలం 15,999 రూపాయలకి వస్తుంది. విషయం ఏమిటంటే ఈ యొక్క 15,999కి కొనొచ్చా లేదా అన్నదే మ్యాటర్. ఇంతకుముందు మొబైల్తో కంపేర్ చేస్తే ముఖ్యంగా దీంట్లో 4 అప్గ్రేడ్స్ అయితే చేశారు. ఫస్ట్ వన్ వచ్చేసి మీకు ఫ్రంట్ సైడ్ కూడా 4K video recording ఉంటుంది. సెకండ్ వన్ మీకు ఇన్స్టెడ్ ఆఫ్ 2 MP depth sensor దీంట్లో 5 MP అయితే ఇచ్చారు. అలాగే ఇంతకుముందు మొబైల్తో కంపేర్ చేస్తే పెద్ద డిస్ప్లే ఉంటుంది. అలాగే చాలా బెటర్ ప్రాసెసర్ కూడా ఇచ్చారు. ముఖ్యంగా ఈ యొక్క బడ్జెట్ రేంజ్లో గేమింగ్ కోసం బాగా కావాలనుకున్న వాళ్ళకు ఖచ్చితంగా అలాంటి వాళ్ళకు ఈ యొక్క మొబైల్ అనేది సాటిస్ఫై చేస్తుంది. ముఖ్యంగా దీంట్లో మీకు 3 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ దీని యొక్క వెయిట్ విషయానికి వస్తే మీకు లిటిల్ బిట్ హయ్యర్ వెయిట్ సైడే ఉంటుంది. 6000 mAh బ్యాటరీతో వస్తుంది కాబట్టి మీకు కొంచెం వెయిట్గా ఈ యొక్క మొబైల్ అయితే ఉంటుంది. ఇంతకు ముందు లాగే దీంట్లో కూడా మీకు 25 watts charging support ఇచ్చారు, Type C charging port ఇచ్చారు. అలాగే మీకు రీడ్ అండ్ రైట్ స్పీడ్ కోసం UFS 2.2 storage type LPDDR4X RAM ఉంటుంది. కేవలం దీంట్లో మీకు సింగిల్ కాన్ఫిగరేషన్ మాత్రమే తీసుకొచ్చారు, 6GB 128GB variant. ఇంతకుముందు M34తో కంపేర్ చేస్తే దీంట్లో కూడా చేంజెస్ అయితే ఏమీ లేవు. ఇంకా పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే Exynos 1380 అనే 5G processor అయితే ఇచ్చారు. ఇది మీకు 5 nanometer technology పైన బిల్ట్ అయిన ప్రాసెసర్. ముఖ్యంగా ఒక మిడ్ రేంజ్ లవర్స్ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకు చాలా బాగా అయితే ఉంటుంది. Android 14 out of box అయితే ఉంటుంది. అలాగే వీళ్ళు ప్రామిస్ చేసింది 4 years of OS update ఇస్తామని. ఇది ఒక చాలా మంచి విషయం అనే ఈ యొక్క మొబైల్కి చెప్పుకోవచ్చు. అండ్ డిస్ప్లే వచ్చేసి 6.6 ఇంచెస్ వచ్చిన full HD plus super AMOLED display ఉంటుంది. 120 Hz refresh rate, అలాగే 1000 nits peak brightness, Corning Gorilla Glass Victus plus protection అయితే ఇచ్చారు. చాలా మంచి ప్రొడక్షన్ ఇది. అలాగే సైడ్ మౌంటెడ్ ఫింగర్ ప్రింట్ స్కానర్తో మొబైల్ అయితే వస్తుంది. డిస్ప్లే విషయంలో చాలా హైలైట్ మొబైల్ ఇది. ఇంకా కెమెరా విషయానికి వస్తే దీంట్లో మీకు ట్రిపుల్ కెమెరా సెటప్ అయితే ఉంటుంది. డిజైన్ పరంగా ఇంతకుముందు మొబైల్తో ఇప్పుడు మొబైల్తో పెద్దగా చేంజెస్ అయితే ఏమీ ఉండవు. మెయిన్ 50 megapixel మీకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ చేస్తుంది. ఎలక్ట్రానిక్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్ కూడా చేస్తుంది. 8 megapixel ultra wide angle lens కోసం 5 megapixel macro అయితే తీసుకొచ్చారు. 13 megapixel front side selfie camera అయితే ఉంటుంది. ఇంతకుముందు మీకు యూ షేప్ నాస్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు కంప్లీట్గా పంచ్ హోల్ కెమెరాతో మొబైల్ అయితే వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు 4K video recording అయితే ఉంటుంది. ఇది మేజర్గా చాలా మంచి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. అక్కడ ఒకవేళ మనం 16,000 దృష్టిలో పెట్టుకుంటే, కాకపోతే 20,000 మాత్రం చాలా ఓవర్ ప్రైస్ అనే మనం అయితే చెప్పుకోవచ్చు. అండ్ దీనికి హైబ్రిడ్ సిమ్ కా స్లాట్ ఉంటుంది. ఇంకా సౌండ్ స్పీకర్స్ విషయానికి వస్తే ఇంతకు ముందు లాగా మోనో కాకుండా దీంట్లోనే మీకు స్టీరియో స్పీకర్ సపోర్ట్ అయితే ఇచ్చారు. సో దీని ద్వారా మీకు ఆడియో క్వాలిటీ వచ్చేసి చాలా బెటర్మెంట్తో అయితే ఉంటుంది దీని యొక్క ప్రీ డెసెసర్తో కంపేర్ చేసి చూసుకుంటే. ఓవరాల్గా ఈ యొక్క మొబైల్ కొనచ్చా లేదా అంటే ముఖ్యంగా లైట్ వెయిట్ కావాలి, స్లిమ్గా ఉండాలి అనుకున్న వాళ్ళకు ఈ యొక్క మొబైల్ అయితే సెట్ కాదు. ముఖ్యంగా నాకు బరువు అయినా పర్వాలేదు, చాలా బాగా ఉండాలి మొబైల్, అది కూడా శాంసంగ్ బ్రాండ్ నుంచి కావాలనుకుంటే మొబైల్ అయితే తీసుకోండి. ఇంకా ఐక్యూ నుంచి మొబైల్స్ ఉన్నాయి, వివో నుంచి మొబైల్స్ ఉన్నాయి, ఇంకా చాలా మంచి మొబైల్స్ అయితే ఉన్నాయి, Realme P1 ఇలాంటివన్నీ ఉన్నాయి. కాకపోతే ముఖ్యంగా శాంసంగ్ మొబైలే కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మొబైల్ అయితే తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. దీని యొక్క మొబైల్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చి ఉంటాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే బై చేయొచ్చు. మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేసినట్టుగా అయితే ఉంటుంది. ఈ యొక్క మొబైల్ రివ్యూ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Thanks for watching.